Hi friends, welcome to Mani Sarees Sarees వచ్చేసేసి 1 గ్రామ్ pattu sarees అండి. చాలా సాఫ్ట్గాను మెరవడగాను ఉంటాయి. హెవీ బోర్డర్ కాంబినేషన్తో వస్తున్నాయి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. కలర్స్ వచ్చేది అయితే కనుక ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది మెహందీ గ్రీన్ అండ్ మెరూన్ బోర్డర్తో వస్తుందండి. శారీ చూసారు కదా, కడ్డీ బోర్డర్తో ఎక్సలెంట్ లుక్లో ఉంది. అయితే కనుక డబల్ బోర్డర్ కాంబినేషన్ అండి ఇవి. ముందు అయితే కనుక ఒక డిజైనర్ బోర్డర్ ఉంది, నెక్స్ట్ వచ్చేసి కడ్డీ బోర్డర్ ఉందండి. ఈ విధంగా పల్లో ఉంటుంది, చక్కగా ఇలా బ్లౌజ్ కూడా వచ్చేస్తుందండి. పల్లో కాంబినేషన్ బ్లౌజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మెహందీ గ్రీన్ అనేది చాలా అరుదుగా వస్తుందండి. ఈ కలర్ అయితే కనుక ఈ కాంబినేషన్లో అయితేనే కానీ ఈ కలర్ అనేది వస్తుందండి. వేరే దేంట్లో కూడా ఈ కలర్ అయితే రాదు. చాలా బాగుంటుందండి. కట్టుకున్నా కూడా చాలా నిండుగా అఫీషియల్ టైపు, అలాగే డార్క్ కలర్ గాను మెరవడగాను చాలా బాగుంటుందండి. ఇది గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్. ఈ విధంగా పళ్ళు అయితే కనుక రెడ్ కాంబినేషన్ అనేది వస్తుందండి. హెవీ బార్డర్ కాంబినేషన్లో చాలా లుక్గా ఉంటాయి అన్ని శారీస్ కూడాను. అలాగే ఇప్పుడు వస్తున్న న్యూ ఇయర్ కానీ క్రిస్మస్, సంక్రాంతి స్పెషల్ శారీస్ అనేది వస్తూ ఉంటాయండి. మన ఛానల్ ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ అనేది చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏ శారీ కావాలన్నా కూడా వాట్సాప్ మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడాను ఫోన్ అయితే చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ వరకేనండి. ఈ విధంగా చూసారంటే ఇది లక్స్ గ్రీన్ కాంబినేషన్లో డిఫరెంట్ కలర్ బోర్డర్ కాంబినేషన్తో వచ్చిందండి. దీనికి కూడా చక్కగా రెడ్ కలర్ బ్లౌజ్ అనేది మెరూన్ కాంబినేషన్లో వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండి. ఇది బ్రాసో డిజైన్తో పట్టు శారీ అండి. సింగిల్ కలర్ ఉంటే దీంట్లో యాడ్ చేశాను. చాలా బాగుందండి కలర్ అయితే, కలర్ కానీ డిజైన్ కానీ చాలా చాలా బాగున్నాయి. అలాగే వీటి కాస్ట్ కూడా చాలా తక్కువ ప్రైస్కి మీకు ఇవ్వడం జరుగుతుందండి. మీరైతే కనుక మిగతా ఎక్కడ ఏ షాప్లో తీసుకున్నా కూడా ఇవన్నీ కూడా 1500 పైనే కానీ అలా లోపు అయితే ఉండవండి. మన ఛానల్ అయితే కనుక సింగిల్ శారీ ఓన్లీ 800కి ఇవ్వటం జరుగుతుందండి. వన్ శారీ అయినా ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఓన్లీ 800 మాత్రమే. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching friends. In the next video.